పంచాయతీ పరిధిలోని మనము ఆరో వార్డులోని సమస్యల గురించి అక్కడ స్థానిక ఆ, వా- స్థానిక వాసులను అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మీ పేరు?
సత్తిరెడ్డి. మా మా ఆరో వార్డుకు డ్రైనేజ్ సౌకర్యం బిల్కుల్ లేదు.
ఉమ్, ఏమైంది సార్ ఇక్కడ? ఉమ్.
ఆ లేక రోడ్డు మీదకి కూడా నీళ్ళు మా గల్లీలకే వస్తున్నాయి. వాన వాన పడ్డదంటే మాకు నడచడానికి చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ఏ ఏ సౌకర్యం లేదు. మాకు డ్రైనేజ్ సౌకర్యం కావాలి.
ఇప్పుడు ఈ డ్రైనేజీ వ్యవస్థ అనేది మీరు ఏమైనా ఆరో వార్డులో వార్డ్ మెంబర్ కానీ సర్పంచ్ కానీ ఏమైనా చెప్పారా గతంలో?
ఇదివరకు చెప్పినాం, గతంలో పట్టించుకొని పట్టించుకోలే.
ఉమ్.
చెప్పినాము, వాళ్ళు చూసిరు పోయిరు.
ఉమ్.
ఎవరు సర్పంచ్ కూడా చెప్పినాం, ఆ సర్పంచ్ కూడా చూసి పోయింది. కానీ ఇంతవరకు అయితే మాకు సౌకర్యం లేదు. మొత్తం మా నీళ్ళు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళ ఇళ్ళల్లో నీళ్ళు ఉంటేనే, వాన పడ్డ నీళ్ళు కూడా మా ఇళ్ళల్లో ముందరికే వచ్చి మడుగులు అవుతున్నాయి మొత్తం పెద్దగా. అట్లా.
అయితే గ్రామంలో పరిపాలన కుంటుపడుతుంది, ప్రజా ప- పరిపాలన కుంటుపడుతుంది కాబట్టి ఆ, సర్పంచ్ ఎలక్షన్స్ లేక స్థానిక నాయకులు లేక సమస్యలు ఎవరికి చెప్పుకుందామనే వైనం మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. మరి స్థానికంగా ఆ ఆరో వార్డులోని ఆ, డ్రైనేజీ డ్రైనేజీ సమస్యను పరిష్కరి.
ఆరో వార్డులో డ్రైనేజ్ సౌకర్యం కావాలి.